ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ నిజంగా ఎంత స్మార్ట్ అని మనం ఎలా టెస్ట్ చేస్తాం? అది నిజంగా నేర్చుకుంటుందా, లేక జస్ట్ బట్టి పడుతోందా? ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చూద్దాం. రీసెర్చర్లు ఒక స్మార్ట్ ఏఐని దానికే తెలిసిన పదాలతో ఎలా బోల్తా కొట్టించారో లోతుగా చూద్దాం. అసలు ప్రశ్నే ఇదే: మన డేటానంతా ఆర్గనైజ్ చేసే ఈ ఏఐలు నిజంగానే తెలివైనవా, లేకపోతే జస్ట్ బట్టి పట్టడంలో ఎక్స్పర్ట్సా? మనం రోజూ వాడే టెక్నాలజీ వెనుకున్న ఈ ఏఐలు నిజంగా డేటాను అర్థం చేసుకుంటున్నాయా, లేక వాటికున్న సూపర్ మెమరీతో ఒక ప్యాటర్న్ని ఫాలో అవుతున్నాయా? సరే, ఈ అనాలిసిస్లో ఈ మిస్టరీని ఛేదిద్దాం. సరే, ఇప్పుడు మన స్టోరీలో మెయిన్ టార్గెట్ ఎవరో చూద్దాం. ఇవి చాలా స్పెషల్ ఏఐలు. వీటిని టాబ్యులర్ లాంగ్వేజ్ మోడల్స్, సింపుల్గా చెప్పాలంటే టేబుల్ ఏఐలు అంటారు. ప్రపంచంలో ఉన్న డేటానంతా టేబుల్స్లో ఆర్గనైజ్ చేసే సైలెంట్ జీనియస్లు అన్నమాట ఇవి. అయితే ఈ ఏఐలో ఎంత స్మార్ట్ అంటే, ఒక డేటా కాలంని, ఉదాహరణకు కొన్ని పేర్ల లిస్ట్ ఇచ్చామనుకోండి, అందులో ఉన్నవి ప్రొఫెషనల్ అథ్లీట్స్ పేర్లా లేక పొలిటీషియన్స్ పేర్లా అని ఈజీగా చెప్పేస్తాయి. ఈ పనినే టెక్నికల్గా కాలమ్ టైప్ అనోటేషన్ అంటారు. ఇంకా చెప్పాలంటే ఈ ఏఐలు ఈ పనిలో మాస్టర్స్. పేపర్ మీద చూస్తే మాత్రం ఈ ఏఐ మోడల్స్ పర్ఫెక్ట్ అనిపిస్తాయి. వాటి టెస్టుల్లో టాప్ స్కోర్స్ సాధిస్తుంటాయి. కానీ రీసెర్చర్స్కి ఎక్కడో చిన్న డౌట్ వచ్చింది. ఏదో తేడా కొడుతోందనిపించింది. ఇంతకీ ఈ స్కోర్లు వాటి నిజమైన తెలివిని చూపిస్తున్నాయా, లేక ఇంకేమైనా ఉందా? సరే, ఇప్పుడు విషయంలోకి కాస్త లోతుగా వెళ్దాం. ఇక్కడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఇది ఎలా ఉంటుందంటే, ఒక స్టూడెంట్కి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ముందుగానే లీక్ అయినట్టన్మాట. ఆ స్టూడెంట్కి మంచి మార్కులే రావచ్చు, కానీ దానివల్ల అతనికి సబ్జెక్టొచ్చు అని కాదు కదా. రీసెర్చర్లు ఎంటిటీ లీకేజ్ అనే ఒక పెద్ద లోపాన్ని కనిపెట్టారు. అంటే ఏంటంటే, ఏఐకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాడిన అవే పేర్లు, అవే ఐటమ్స్ మళ్ళీ ఫైనల్ టెస్ట్లో కూడా వస్తున్నాయన్నమాట. సింపుల్గా చెప్పాలంటే, ఏఐ ప్రొఫెషనల్ అథ్లీట్ అనే కాన్సెప్ట్ని నేర్చుకోవట్లేదు. బదులుగా దాని ట్రైనింగ్ డేటాలో ఉన్న రాఫెల్ నాదల్ అనే పేరుని గుడ్డిగా గుర్తుపెట్టుకుంటోంది. ఇక్కడ చూడండి, first shocking number. Professional athletes కేటగిరీలో ఏకంగా సిక్స్టీ టూ పాయింట్ టూ శాతం పేర్లు ట్రైనింగ్ డేటాలోనూ టెస్ట్ డేటాలను రెండింటిలోనూ ఉన్నాయట. అంటే ఈ డేటా లీక్ ఎంత పెద్దదో ఆలోచించండి. అండ్ ఇది ఇక్కడితో ఆగలేదు. ఆర్గనైజేషన్స్ అంటే సంస్థల కేటగిరీలో అయితే ఈ ఓవర్లాప్ దాదాపు డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి చేరింది.
చూస్తుంటే ప్రాబ్లం ఎంత సీరియస్గా ఉందో అర్థమవుతోంది కదా? ఇక చూడండి, ఇది ఇంకా డ్రమాటిక్. స్పోర్ట్స్ టీమ్స్ కేటగిరీలో అయితే ఎయిటీ పాయింట్ నైన్ శాతం, అంటే ఎనభై శాతానికి పైగా ఓవర్లాప్ ఉందన్నమాట. దీన్ని బట్టి ఏఐ ఎంత దారుణంగా చీటింగ్ చేస్తోందో అర్థం చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే కొన్ని కేటగిరీస్లో వంద శాతం ఓవర్లాప్ కూడా ఉంది. ఇప్పుడు ఈ టేబుల్ చూస్తే ఒక విషయం క్లియర్గా తెలుస్తుంది. ఈ సమస్య ఏదో ఒక్క కేటగిరీకి సంబంధించింది కాదు. పర్సన్స్, లొకేషన్స్, స్పోర్ట్స్ టీమ్స్ ఇలా అన్ని మేజర్ డేటా టైప్స్లోనూ ఈ ప్రాబ్లం ఉంది. సో ఏఐ యొక్క ఈ వీక్నెస్ని బయటపెట్టాలంటే పాత పద్ధతులు పనిచెయ్యవు. అందుకే రీసెర్చర్లు ఒక సరికొత్త, చాలా క్లెవర్ టెస్ట్ని డిజైన్ చేయాల్సి వచ్చింది. ఏఐ బట్టీ పట్టే శక్తిని కాదు, దాని అసలైన అండర్స్టాండింగ్ని టెస్ట్ చేసే ఒక పర్ఫెక్ట్ టెస్ట్ కావాలి. ఇక్కడ మనం చూస్తే పాత అటాక్స్ వేరు, ఈ కొత్త అటాక్ వేరు. పాతవి ఎక్కువగా నంబర్ల మీద ఫోకస్ చేసేవి. పైగా అవి పని చెయ్యాలంటే ఏఐ లోపల కోడ్ ఎలా ఉందో తెలియాలి. కానీ ఈ కొత్త అటాక్ లేటెస్ట్ స్టేబుల్ ఏఐల కోసమే తయారు చేసింది. ఇది నంబర్ల మీద కాదు, టెక్స్ట్ అంటే పదాల మీద ఫోకస్ చేస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఇదొక బ్లాక్ బాక్స్ అటాక్. అంటే ఏఐ ఫైనల్ ఆన్సర్స్ చూస్తే చాలు, దాని ఇంటర్నల్ కోడ్తో పనిలేదు. సరే, మరి ఆ ప్లాన్ ఏంటి? ఆ అటాక్ ఎలా పనిచేస్తుంది? రీసెర్చర్లు దీనికి ఎవేసివ్ ఎంటిటీ స్వాప్ అటాక్ అని పేరు పెట్టారు. ఆ పేర్లోనే వాళ్ల ప్లాన్ ఎంత స్మార్ట్గా ఉందో తెలుస్తోంది. సో ఈ ప్లాన్లో రెండు స్టెప్స్ ఉన్నాయి. చాలా సింపుల్, కానీ చాలా ఎఫెక్టివ్. స్టెప్ వన్, ఏఐ ఏ పేర్ల మీద ఎక్కువగా ఆధారపడుతుందో కనిపెట్టడం. దానికి ప్రతి పేరుకి ఒక ఇంపార్టెన్స్ స్కోర్ ఇస్తారు. స్టెప్ టూ, అలా దొరికిన కీవర్డ్స్ని అదే కేటగిరీలో ఉన్న కొత్త, దానికి తెలియని పదాలతో మార్చేయడం. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. రాఫెల్ నదాల్ని తీసేసి దానికి బాగా తెలిసిన రాజర్ ఫెదరర్ని పెట్టరు. బదులుగా చాలా భిన్నంగా ఉండే, అసలు పాపులర్ కాని వేరే అథ్లీట్ పేరుని పెడతారు. అప్పుడు ఏఐకి మాక్సిమం కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. అప్పుడే దాని అసలు తెలివి బయటపడుతుంది. అలా ప్లాన్ రెడీ అయింది. రీసెర్చర్లు ఈ అటాక్ని రన్ చేశారు. ఇక వచ్చిన రిజల్ట్ వాళ్ళని కూడా షాక్కి గురిచేసింది. అది నిజంగా స్టాగరింగ్. ఆ అటాక్ తర్వాత ఏఐ పర్ఫార్మెన్స్ స్కోర్ ఎంత పడిపోయిందో తెలుసా? ఏకంగా డెబ్భై శాతం. ఒకసారి ఆలోచించండి, సెవెంటీ పర్సెంట్. దాదాపు పర్ఫెక్ట్గా ఉన్న ఒక ఏఐ పర్ఫార్మెన్స్ ఒక్కసారిగా ఇలా కుప్పకూలిపోయింది. ఈ బార్ చార్ట్ చూస్తే మనకు ఆ కథ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, మొదట performance score eighty eight point eight six ఉంది, దాదాపు పర్ఫెక్ట్. కానీ మన అటాక్ తర్వాత అది కేవలం ట్వంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి పడిపోయింది. అంటే తన మెమరీ మీద ఆధారపడటం కుదరనప్పుడు ఏఐ స్కోర్ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది.
అసలు పెర్ఫార్మెన్స్ ఎందుకింతలా పడిపోయింది? ముఖ్యంగా రీకాల్లో దెబ్బపడింది. రీకాల్ అంటే సింపుల్గా సరైన సమాధానాలన్నింటినీ కనుగొనే సామర్థ్యం. ఏఐ బట్టి పట్టిన కీవర్డ్స్ పోయేసరికి అది కన్ఫ్యూజ్ అయిపోయింది. ఆ కాలంలో ఉన్నది ఏ కేటగిరీనో సరిగ్గా గుర్తుపట్టలేకపోయిందనమాట. సరే, ఈ మొత్తం ఎక్స్పెరిమెంట్ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయం ఏంటి? ఇది కేవలం ఒక అకాడమిక్ స్టడీ మాత్రమే కాదు. ఇది ఏఐ ట్రస్ట్ గురించి, దాని భవిష్యత్తు గురించి మనల్ని పునరాలోచించేలా చేస్తుంది. అసలు ఇదంతా ఎందుకు ముఖ్యం? ఒకటి, ఎంత అడ్వాన్స్డ్ ఏఐ అయినా సరే అవి కూడా ఆశ్చర్యకరంగా చాలా బలహీనంగా ఉండొచ్చని ఇది చూపిస్తుంది. రెండు, టెస్ట్లే సరిగ్గా లేనప్పుడు ఆ వచ్చే హై స్కోర్స్ మనల్ని తప్పుదారి పట్టిస్తాయి. కాబట్టి మనం ఏఐ నిజంగా ఎంత జనరలైజ్ చేయగలదో టెస్ట్ చేయాలి, కేవలం బట్టి పట్టడాన్ని కాదు. నమ్మదగిన ఏఐని తయారు చేయాలంటే మనం వాటికోసం ఇంకా బెటర్, రియలిస్టిక్ ఎగ్జామ్స్ పెట్టాలి. చివరగా ఒకే ఒక్క ప్రశ్న. ఒకవేళ ఏఐ ఇంటెలిజెన్స్ ఇంత సులభంగా దెబ్బతినేలా ఉంటే, మనం నిజంగా ఆధారపడగలిగే సిస్టమ్స్ని ఎలా నిర్మించాలి? ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తు గురించి మనమందరం ఆలోచించాల్సిన విషయం.